Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పల్నాడు స్పెషల్ బొబ్బర వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సాయంత్రం వేడివేడిగా స్నాక్స్ తినాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి బొబ్బర్లతో వడలు వేసి పెట్టండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బొబ్బర్లతో చేసుకునే ఈ వడలు హెల్త్కి చాలా మంచిదండి. ఏదన్నా చట్నీతో కానీ లేదంటే చికెన్ కాంబినేషన్లో ఈ వడలు తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బొబ్బరి వడలు తయారు చేసుకోవటానికి ఏ సూపర్ మార్కెట్లో అయినా కిరాణా షాప్లో అయినా బొబ్బర్లు దొరుకుతాయండి. వాటిని 2 కప్పుల వరకు నానబెట్టుకుంటున్నానండి. వెయిట్లో వచ్చేసి హాఫ్ కిలో బొబ్బర్లు నానబెట్టుకుంటున్నాను. మీరు మార్నింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజు నైటే నానబెట్టుకుంటే సరిపోతుందండి. 6-7 గంటలు నానబెట్టుకుంటే బొబ్బర్లు అనేవి బాగా నానిపోతాయి. బొబ్బర్లను ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని బొబ్బర్లు మునిగే అంతవరకు వాటర్ పోసుకొని ఒక 5-6 గంటలు పక్కన పెట్టుకున్నామంటే బొబ్బర్లు నానిపోతాయి. చూడండి, బొబ్బర్లు నానిపోయినాయి. ఇప్పుడు ఒక 2-3 సార్లు ఈ బొబ్బర్లని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక వడగిన్నెలో వేసుకొని ఇందులో వాటర్ మొత్తం వడకట్టుకోవాలి. బొబ్బర్లో వాటర్ ఏమీ లేకుండా వడకట్టుకుంటేనే మనకు గారెలు అనేవి స్మూత్గా వస్తాయండి. బొబ్బర్లో వాటర్ ఉందంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే బొబ్బర్లో వాటర్ అన్నీ పోయి బొబ్బర్లు రెడీ అయిపోతాయి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం అల్లం, 6-7 పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కొంచెంగా బొబ్బర్లను వేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. కొంచెం కొంచెంగా బొబ్బర్లు వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే కొంచెం కొంచెంగా బొబ్బర్లను వేసుకొని మిక్సీ పట్టుకొని మనం పిండిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బొబ్బర్లలో తడి కానీ వాటర్ కానీ ఉన్నాయి అనిపిస్తే ఒక పొడి క్లాత్ పైన వేసుకొని కొంచెం తడి ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. వాటర్ ఎక్కువైతే పిండి లూజ్ లూజ్గా వచ్చి మనకి వడలు అనేవి సరిగ్గా రావు. ఇలా రెడీ చేసుకున్న పిండిలో టేస్ట్కి సరిపడా ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. టేస్ట్కి సరిపడా 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. మీకు ఒకవేళ కారం సరిపోలేదు అనిపిస్తే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఆ కారమే కరెక్ట్గా సరిపోయిందండి. వీటన్నింటినీ పిండిలో బాగా కలిసేలాగా పిండిని కలుపుకొని మీరు వడలు చేయటానికి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత ఈ పిండిని పక్కన పెట్టుకొని వడలు వేసుకోవటానికి చాలా సింపుల్ ప్రాసెస్ చూపిస్తున్నానండి. ఏదైనా ఒక బౌల్ కానీ చెంబు కానీ తీసుకొని దానిపైన ఒక తడి కాటన్ క్లాత్ను వేసుకొని చిన్న మీడియం సైజు పిండి ముద్దను తీసుకొని వడల్ని ఒత్తుకోవాలి. వడలు ఒత్తుకునేటప్పుడు మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా వడలు ఒత్తుకొని మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలండి. లేదంటే ఒక పీట పైన తడి క్లాత్ను వేసుకొని వడలు మొత్తం ఒకేసారి చేసుకొని మొత్తం ఒకేసారి వేసుకున్నా సరిపోతుందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వడల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో రెండు వైపులకి టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే వడలు అనేవి లోపల వరకు ఉడికి క్రిస్పీగా ఉంటాయండి. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై అయితే వడలు అనేవి 2 రోజుల పాటు నిలవ ఉంటాయండి. లేదంటే ఒక్క రోజులోనే పాడైపోతాయి. ఇలాగే మిగిలిన వడలు కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని తీసుకున్నారంటే వడలు టేస్ట్ చాలా బాగుంటాయి. పల్నాడు జిల్లాలో బొబ్బర్లతో స్పెషల్గా చేసుకునే ఈ మసాలా వడల్ని ఉదయం పూట టిఫిన్స్లో కానీ, లేదంటే సాయంత్రం వేడివేడిగా స్నాక్స్గా కానీ, లేకపోతే చికెన్ కాంబినేషన్గా కానీ చేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చూపించిన విధంగా వడలు వేసి టేస్ట్ ఎలా వచ్చాయో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.